అంతగిరి బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో సంద సందడి చేసిన folk singer and dancer Suman Shivani. అలాగే ఈరోజు అంతగిరి రాజరాజేశ్వర బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి అంతగిరి చుట్టూ ఉన్న గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఇక్కడికి సిరికొండ, దాచారం, మన రామోజీపేట, పెద్దలింగాపూర్, బోడిపల్లె, అంతగిరి గ్రామ గ్రామ భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఈసారి ఏంటంటే పోయినసారితో పోల్చుకుంటే ఈసారి రథం అనేది ఫస్ట్ టైం చేయడం వల్ల, పూర్వంలో రథం ఉండేనట టెంపుల్ ఆవరణంలో. ఈసారి రథం చేయడం వల్ల రథోత్సవం అనేది రథాన్ని మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి అంతగిరి బొడ్రాయి వరకు రథోత్సవం అనేది నిర్వహించడం జరిగింది. భక్తులు కూడా అయితే భక్తుల మనం ఏంటంటే ఇక్కడ పెద్దలింగపూర్ పెట్రోల్ బంక్ కమాన్ నుంచి అంతగిరి పోచమ్మ తల్లిలాగా డబుల్ రోడ్ పడితే బాగుండని భక్తుల యొక్క ఫీలింగ్.
ఇది అంతగిరి బుగ్గ రాజరాజేశ్వర స్వామి టెంపుల్లో ఫస్ట్ టైం రథాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ రథాన్ని బొడ్రాయి వరకు తింపడం జరిగింది. ఫస్ట్ టైం కాబట్టి భక్తులు కూడా అధిక సంఖ్యలో వస్తున్నారు. ఇక్కడికి మూడు నాలుగు ఐదు గ్రామాల ప్రజ భక్తులు రావడం జరుగుతుంది. సిరికొండ, పెద్దలింగపురం, బొడ్డుపల్లె, మెల్లచెరువు, ఈ అంతగిరి చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అందరూ ఇక్కడికి వస్తారు. ఇది ఫస్ట్ టైం రథం. మీరు ఎక్కడి నుంచి వస్తారు? ఎవ్రీ ఇయర్ ఇక్కడ జాతర ఏ విధంగా జరుగుతుంది అంతగిరి గ్రామంలో? అసలు ఇక్కడ ఏ దేవుడు వెలిసిండు?
ఓ ఓం నమ శివాయ. దాదాపు నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ జాతర బ్రహ్మాండం జరుగుతుంది. ఏంటిదంటే ఇక్కడ చుట్టుపక్కల ఒక ఐదారు గ్రామాలు పెద్దలింగాపూర్, సిరికొండ, దాసారం, రామోజీపేట. ఇది పూర్వంలో ఇప్పుడు కాదు, దాదాపు ఒక వెయ్యి సంవత్సరాల క్రితం ఉన్న ఆలయము. ఇప్పుడు దాన్ని బ్రహ్మాండంగా చేయడం జరిగింది. దీంతో దాతలు మన రథం కూడా చేయడం జరిగింది. దాంతో ఇంకా ఇప్పుడు ఈరోజు ఉత్సవానికి చాలామంది రావడం జరిగింది. కళ్యాణం కూడా బ్రహ్మాండం జరిగింది. అలాగే ఇంకా అభివృద్ధి చేస్తే ఇది ఒక పర్యాటక కేంద్రంగా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ పోషమ్మ కూడా ఉంది కాబట్టి అన్నపూర్ణ ప్రాజెక్ట్ ఉంది. దాంతో ప్రభుత్వం కూడా కొంత ఆర్థిక సహాయం చేసినట్లయితే ఇంకా దీనిలో
ఈ రోడ్డు ట్రాన్స్పోర్టేషన్ బాగుందా? రోడ్డు ఇక్కడ
ఈ రోడ్డు కూడా దీనికి ఏంటంటే బాగలేదు, లైట్ అరేంజ్మెంట్ లేదు. కాబట్టి దీన్ని డబుల్ రోడ్ చేస్తే, పెద్దలింగపురం డబుల్ రోడ్ చేస్తే
అంటే పెద్దలింగపూర్ నుంచి అంతగిరి పోచమ్మ దగ్గర వరకు డబుల్ రోడ్ పడితే డెవలప్ అవుతుంది అంటారు.
డబుల్ రోడ్ పడి డెవలప్మెంట్ అవుతుంది.
ఈ టెంపుల్ రెండు రాజరాజేశ్వర స్వామి కానీ మన ముత్యాల పోచమ్మ టెంపుల్ కానీ డెవలప్ అవుతుంది అంటారు.
అరు పోతే మధ్య లైట్ అరేంజ్మెంట్ కూడా లేవు. రోడ్ మాత్రం అది చర్య తీసుకో ప్రభుత్వం.
ఓకే,
దాంతో ఉంటే ఇంకా చాలామంది అదే అంటారు, రోడ్డు బాగాలేదు కాబట్టి.
ఇక్కడికి భక్తులు ఎన్ని ఊర్ల నుంచి వస్తారే ఈ టెంపుల్కు?
దాదాపు ఒక ఆరు గ్రామాల నుంచి వస్తారు.
ఎక్కడెక్కడ నుంచి వస్తారు?
సిరికొండ, రామోజీపేట, దాసారం, పెద్దలింగాపూర్, చిక్కడపల్లె, బోటింగ్పల్లె. ఇక ఇప్పుడు కొన్ని గ్రామాలలో పోయినాయి కాబట్టి, అన్నపూర్ణ ప్రాజెక్టులు పోయినాయి కాబట్టి వాళ్ళు కూడా కొంచెం లాంగ్ అయినట్టు వాళ్ళు అంతే.
ఈసారి కొత్తగా రథాన్ని ఏర్పాటు చేసిర్రు కదా, రథాన్ని ఏర్పాటు చేసిర్రు కదా, ఏ విధంగా ఉంది ఇప్పుడు?
రథం కూడా చాలా బాగా బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అంతకుముందు పూర్వకాలం ఉండేనట,
అంటే పూర్వంలో ఇక్కడ రథం ఉండేనా, ఇప్పుడే ఏర్పాటు చేసిరా?
పూర్వం ఉండేనట, ఉంటే అది శిథిలావస్థ అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు ఒక దాత ముందుకు వచ్చి అది చేయడం జరిగింది. దీంతో చాలా ఇప్పుడు ఇంకా ఆలయానికి ఇంకా కళ, నూతన కళ ఏర్పడడం జరిగింది. అట్లా
అప్పటి పూర్వం పోల్చుకుంటే పూర్వంతో పోల్చుకుంటే అప్పటికి ఇప్పటికి చేంజ్ ఏమన్నా ఉందా కనిపిస్తుంది ఇక్కడ ఆలయంలో?
కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు ఇంత అభివృద్ధిలో లేదు కదా, మామూలుగా ఉండే. ఇప్పుడు ఇక్కడ ప్రజలు కూడా వాళ్ళు కూడా మంచి దీనికి ప్రోత్సహించి దాతలు ముందుకు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అది దీనికి ఒక ఈ గ్రామస్తులు కూడా వాళ్ళకి అభినందన తెలియజేయాలి.
అట్లే ఒకటి ఎమ్మెల్యే గారు కూడా స్పందించి డబుల్ రోడ్ వేస్తే బాగుంటుంది అంటారు. పెద్దలింగపూర్ నుంచి అందరి ముత్యాల పోచమ్మ దాకా ప్లస్ ఇక్కడ డెవలప్ అవుతా అని చెప్తుర్రు.
అది అది ఒక్కటే మా ఎమ్మెల్యే గారు సత్యనారాయణ గారు కూడా అదొక అది రోడ్డుకు అభివృద్ధి చేస్తే అది ఇంకా చాలా భక్తులు పెరుగుతారు, మంచిగా ఉంటుంది.
ఇంకా భక్తులు పెరుగుతారు, ఎవ్రీ ఇయర్ మంచిగా ఉంటుంది అని చెప్తారు. దేవాలయాలు కూడా డెవలప్ అవుతాయి.
ఎందుకంటే రెండు ఇది చాలా ఇప్పుడు పోషమ్మ దేవాలయం అంటే ఇది చాలా ఎక్కడికో ఉంది, చాలా మన మన స్టేట్లో ఇది చాలా ఉత్తమమైన పోషమ్మ దేవాలయం. దానికి ఎప్పుడు వస్తారు కాబట్టి దాంతో దానికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని
అంటే ఇక్కడ రెండు టెంపుల్స్ ఉన్నాయి ప్రత్యేకంగా చెప్పాలంటే. ఒకటి అంతగిరి ముత్యాల పోచమ్మ తల్లి ఒకటి, నెక్స్ట్ బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఒకటి.
ఇది ఒకటి. ఇప్పుడు భక్తులు వచ్చే వాళ్ళు దీన్ని దాన్ని ఖచ్చితంగా గమనిస్తున్నారు.
అంటే ఎమ్లాడకు పోలేక పోని భక్తులు ఎవరైతే ఉంటారో శివరాత్రి రోజు ఇక్కడ వచ్చి జాగారం చేస్తారంటారు ఇక్కడ డెవలప్ చేస్తే.
ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు వచ్చి రాత్రి జాగారం చేయడం చేసి ఇక్కడ వాళ్ళు స్వామివారిని దర్శనం చేసుకొని ముక్తి పొందుతారు.
ఓకే, thank you అండి. మీరు ఎక్కడి నుంచి వస్తారు? ఎవ్రీ ఇయర్ ఇక్కడ జాతర ఏ విధంగా జరుగుతుంది అంతగిరి గ్రామంలో? అసలు ఇక్కడ ఏ దేవుడు వెలిసిండు?
ఓ ఓం నమ శివాయ. దాదాపు నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ జాతర బ్రహ్మాండం జరుగుతుంది. ఏంటిదంటే ఇక్కడ చుట్టుపక్కల ఒక ఐదారు గ్రామాలు, పెద్దలింగాపూర్, సిరికొండ, దాసారం, రామోజీపేట. ఇది పూర్వంలో ఇప్పుడు కాదు, దాదాపు ఒక వెయ్యి సంవత్సరాల క్రితం ఉన్న ఆలయము. ఇప్పుడు దాన్ని బ్రహ్మాండంగా చేయడం జరిగింది. దీంతో దాతలు మన రథం కూడా చేయడం జరిగింది. దాంతో ఇంకా ఇప్పుడు ఈరోజు ఉత్సవానికి చాలామంది రావడం జరిగింది. కళ్యాణం కూడా బ్రహ్మాండం జరిగింది. అలాగే ఇంకా అభివృద్ధి చేస్తే ఇది ఒక పర్యాటక కేంద్రంగా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ పోషమ్మ కూడా ఉంది కాబట్టి అన్నపూర్ణ ప్రాజెక్ట్ ఉంది. దాంతో ప్రభుత్వం కూడా కొంత ఆర్థిక సహాయం చేసినట్లయితే ఇంకా దీనిలో
ఈ రోడ్డు ట్రాన్స్పోర్టేషన్ బాగుందా? రోడ్డు ఇక్కడ
ఈ రోడ్డు కూడా దీనికి ఏంటంటే బాగలేదు, లైట్ అరేంజ్మెంట్ లేదు. కాబట్టి దీన్ని డబుల్ రోడ్ చేస్తే, పెద్దలింగపురం డబుల్ రోడ్ చేస్తే
అంటే పెద్దలింగపూర్ నుంచి అంతగిరి పోచమ్మ దగ్గర వరకు డబుల్ రోడ్ పడితే డెవలప్ అవుతా అంటారు ఈ టెంపుల్ రెండు, రాజరాజేశ్వర స్వామి కానీ మన ముత్యాల పోచమ్మ టెంపుల్ కానీ డెవలప్ అవుతా అంటారు.
డబుల్ రోడ్ పడి డెవలప్మెంట్ అవుతుంది. అరు పోతే మధ్య లైట్ అరేంజ్మెంట్ కూడా లేవు. రోడ్ మాత్రం అది చర్య తీసుకో ప్రభుత్వం.
ఓకే,
దాంతో ఉంటే ఇంకా చాలామంది అదే అంటారు, రోడ్డు బాగాలేదు కాబట్టి.
ఇక్కడికి భక్తులు ఎన్ని ఊర్ల నుంచి వస్తారే ఈ టెంపుల్కు?
దాదాపు ఒక ఆరు గ్రామాల నుంచి వస్తారు.
ఎక్కడెక్కడ నుంచి వస్తారు?
సిరికొండ, రామోజీపేట, దాసారం, పెద్దలింగాపూర్, చిక్కురంపల్లె, బోటిపల్లె. ఇక ఇప్పుడు కొన్ని గ్రామాలలో పోయినాయి కాబట్టి, అన్నపూర్ణ ప్రాజెక్టులు పోయినాయి కాబట్టి వాళ్ళు కూడా కొంచెం లాంగ్ అయినట్టు వాళ్ళు అంతే.
ఈసారి కొత్తగా రథాన్ని ఏర్పాటు చేసిర్రు కదా, రథాన్ని ఏర్పాటు చేసిర్రు కదా, ఏ విధంగా ఉంది ఇప్పుడు?
రథం కూడా చాలా బాగా బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అంతకుముందు పూర్వకాలం ఉండేనట,
అంటే పూర్వంలో ఇక్కడ రథం ఉండేనా, ఇప్పుడే ఏర్పాటు చేసిరా?
పూర్వం ఉండేనట, ఉంటే అది శిథిలావస్థ అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు ఒక దాత ముందుకు వచ్చి అది చేయడం జరిగింది. దీంతో చాలా ఇప్పుడు ఇంకా ఆలయానికి ఇంకా కళ, నూతన కళ ఏర్పడడం జరిగింది. అట్లా
అప్పటి పూర్వం పోల్చుకుంటే పూర్వంతో పోల్చుకుంటే అప్పటికిప్పటికి చేంజ్ ఏమన్నా ఉందా కనిపిస్తుంది ఇక్కడ ఆలయంలో?
కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు ఇంత అభివృద్ధిలో లేదు కదా, మామూలుగా ఉండే. ఇప్పుడు ఇక్కడ ప్రజలు కూడా వాళ్ళు కూడా మంచి దీనికి ప్రోత్సహించి దాతలు ముందుకు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. అది దీనికి ఒక ఈ గ్రామస్తులు కూడా వాళ్ళకి అభినందన తెలియజేయాలి.
అట్లే ఒకటి ఎమ్మెల్యే గారు కూడా స్పందించి డబుల్ రోడ్ వేస్తే బాగుంటుంది అంటారు, పెద్దలింగపూర్ నుంచి అందరి ముత్యాల పోచమ్మ దాకా, ప్లస్ ఇక్కడ డెవలప్ అవుతా అని చెప్తుర్రు.
అది అది ఒక్కటే మా ఎమ్మెల్యే గారు సత్యనారాయణ గారు కూడా అదొక అది రోడ్డుకు అభివృద్ధి చేస్తే అది ఇంకా చాలా భక్తులు పెరుగుతారు, మంచిగా ఉంటుంది.
ఇంకా భక్తులు పెరుగుతారు, ఎవ్రీ ఇయర్ మంచిగా ఉంటుంది అని చెప్తారు. దేవాలయాలు కూడా డెవలప్ అవుతాయి.
ఎందుకంటే రెండు ఇది చాలా ఇప్పుడు పోషమ్మ దేవాలయం అంటే ఇది చాలా ఎక్కడికో ఉంది, చాలా మన మన స్టేట్లో ఇది చాలా ఉత్తమమైన పోషమ్మ దేవాలయం. దానికి ఎప్పుడు వస్తారు కాబట్టి అది దాంతో దానికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని
అంటే ఇక్కడ రెండు టెంపుల్స్ ఉన్నాయి ప్రత్యేకంగా చెప్పాలంటే, ఒకటి అంతగిరి ముత్యాల పోచమ్మ తల్లి ఒకటి, నెక్స్ట్ బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఒకటి.
ఇది ఒకటి. ఇప్పుడు భక్తులు వచ్చే వాళ్ళు దీన్ని దాన్ని ఖచ్చితంగా గమనిస్తున్నారు.
అంటే ఎమ్లాడకు పోలేక పోని భక్తులు ఎవరైతే ఉంటారో శివరాత్రి రోజు ఇక్కడ వచ్చి జాగారం చేస్తారంటారు ఇక్కడ డెవలప్ చేస్తే.
ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు వచ్చి రాత్రి జాగారం చేయడం చేసి ఇక్కడ వాళ్ళు స్వామివారిని దర్శనం చేసుకొని ముక్తి పొందుతారు.
ఓకే, thank you అండి.